అస్సలాము అలైకుం, welcome back to the my channel the soldier's wife. And ఇప్పుడు 11 to 5 వరకు మా అయాజ్ గాడి రొటీన్ ఏంటో తెలుసా? నన్ను టార్చర్ చేయడం, నేను ఏం పని చేసినా నా కాళ్ళలో పడడం, నన్ను లాగడం, ఇంకా ఇదే. వాడు చిన్నోడే కదా, వాడికి నేను ఎంత చెప్పినా సరే వాడికి అర్థం కాదు. అండ్ ఏంట్రా బాబు వీడు ఇలా చేస్తున్నాడని నాకు అర్థం కాదు. వీడి వల్ల నేనేం చేస్తానంటే నా షింక్ని ఆల్ ఇన్ వన్ షింక్ చేస్తానన్నమాట. అంట్లు ఇందులోనే అండ్ బట్టలు ఇంట్లోనే తోముతానన్నమాట. ఎందుకంటే వాష్రూమ్లో 24 అవర్స్ మాకు హీటర్ పెట్టుకుని ఉంటామన్నమాట. ఎందుకంటే ఇక్కడ అన్నీ హాట్ వాటరే కావాలి. సో నేను బట్టలు ఉతకడానికి కూడా హాట్ వాటరే యూస్ చేస్తాను. మార్నింగ్ టైం కూడా హాట్ వాటరే యూస్ చేస్తాం అనమాట. అండ్ మేము వాటర్ తాగడానికి కూడా హాట్ వాటరే యూస్ చేస్తాం. నార్మల్గా అయితే అవేస్ బట్టలు ఆయనే ఉతికేసుకుంటారు. అంటే వాళ్ళకి ట్రైనింగ్లో నేర్పించిన డిసిప్లిన్ వల్ల ఏమో ఆయన తిన్న ప్లేట్ కూడా ఆయనే కడిగేసుకుంటూ ఉంటారు. సో మ్యాక్సిమం నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో నేను మీకు పెడతాను ఆయన రోజులో ఎన్నిసార్లు నాకు హెల్ప్ చేస్తారు అని. ఆయన army మ్యానే, చాలా బిజీ లైఫ్, కానీ ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. మాకు చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఆయన నైట్ చెప్పారు కూడా, నా యూనిఫామ్ ఉంది ఉతకాల్సింది, నువ్వు ఉతక్కు నేను వచ్చి ఉతుక్కుంటా అన్నారు. ఎందుకంటే ఎండ వస్తుంది అనమాట, లేదంటే ఇది డ్రై వాష్కే ఇచ్చేస్తాం మేము. ఎందుకంటే ఆరదు కదా, ఎండ వస్తుంది కదా అనేసి నేను తడిపాను. ఇప్పుడు చూస్తే క్లైమేట్ ఏదో హ్యాండ్ ఇచ్చేలా ఉంది, ఏమో చూడాలి. పైకి వెళ్దాం, పైకి వెళ్ళి ఇది ఆరబెట్టేసి తర్వాత నమాజ్ చదువుకుని వాటర్కి వెళ్దాం. వాటర్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఈయన వచ్చేస్తారు, ఓకేనా? మా వాడు ఎప్పుడైనా అరుస్తాడు, ఏడుస్తాడు, కానీ నేను పని చేసుకునేటప్పుడు, కానీ నేను నమాజ్ చదువుకునేటప్పుడు మాత్రం నన్ను డిస్టర్బ్ చేయడండి. నేను అలా నమాజ్ చదువుకుంటూ ఉంటాను, వాడు వాడి పని చూసుకుంటాడు. మొత్తం నా చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు, అయి కదుపుతాడు, ఈ కదుపుతాడు, బీరువా తీస్తాడు, కానీ నన్ను అస్సలు డిస్టర్బ్ చేయడు అనమాట. నా ఎదురుగా వస్తాడు, నన్ను చూస్తాడు, నవ్వుతాడు, కానీ వాడు వచ్చి అమ్మ అమ్మ అని పట్టుకుని ఏడవడం అస్సలు ఉండదు. ఇది మాత్రం ఒక గుడ్ హ్యాబిట్ అని చెప్పాలి నేను అయాస్కి. అండ్ వాడిని చూసారా ఎంత హడావిడి చేసేస్తున్నాడో. నాకే కొంచెం సౌండ్స్ వస్తే భయం వేస్తుంది, కానీ అలాగే ధైర్యంగా నమాజ్ చదువుకుంటూ ఉంటా. కానీ ఒకటి మాత్రం నిజమండి, సిక్కిం వచ్చాక 1 మంత్ చాలా ఇబ్బంది పడ్డామండి. కానీ వీడు మాత్రం చాలా సపోర్ట్ చేశాడు నాకు ప్రతి విషయంలోనూ. నిజంగా నేను అనుకున్నాను అక్క వాళ్ళ ఇంట్లో 3 మంత్స్ ఉన్నాడు, సో అక్కడ ఉన్న వాళ్ళందరికీ బాగా అలవాటు పడిపోయాడు, ఏడ్చేస్తాడేమో అనుకున్నాను. కానీ వీడు అందరినీ మర్చిపోయాడండి. నాకు తెలిసి ఆ జర్నీ ఎఫెక్ట్ వల్లనే ఈడు అందరినీ మర్చిపోయి ఉంటాడు. ఎందుకంటే నాకే దిమ్మ తిరిగిపోయింది. నేను సెటిల్ అవ్వడానికి 15 డేస్ పట్టింది నాకు. నార్మల్గా నేను మా అక్క వాళ్ళ ఇంటికి బస్సులో వెళ్తేనే నాకు ఒక 2 డేస్ పడుతుంది అనమాట సెట్ అవ్వడానికి. అలాంటిది నేను 8 అవర్స్ పాటు కార్లో కూర్చుని వామిటింగ్స్ చేసుకుంటూ చేసుకుంటూ దగ్గర దగ్గర ఒక 20 వామిటింగ్స్ వరకు అయ్యాయన్నమాట. నార్మల్గా ఇది నార్మల్ రూట్ కూడా కాదు, నార్మల్ రూట్లో అయినా సరే నాకు అలాగే అవుతుంది. కానీ ఇది నార్మల్ రూట్ కూడా కాదు, అది కొండ చుట్టూ తిరగడమే అనమాట. పక్కన చూస్తే పెద్ద సముద్రము, సో ఒక పక్కకి మొత్తం రోడ్డు ఉందన్నమాట. నిజంగా ఇక్కడ జర్నీ అంటే చాలా రిస్కీ అండి బాబు. నిజంగా నేను చెప్తున్నాను కదా, ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే అనమాట. ఏరియా తెలిసిన వాళ్ళే ఇక్కడ కార్ నడపగలరు, లేదంటే ఎవరు నడపలేరు. నిజంగా చెప్తున్నాను, నిజంగా నేను ఎంత ఇబ్బంది పడ్డాను నాకే తెలుసు. లాస్ట్ మినిట్లో అయితే అయాస్ కూడా వాంతి చేసేసుకున్నాడండి. ఎంత అంటే అంత వాంతి చేసేసుకున్నాడు. నాకు వాడిని చూసిన వెంటనే ఇంకా వీక్ అయిపోయింది, ఏంటి అనవసరంగా వచ్చానా అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట ఆ జర్నీలో. ఆ తర్వాత 2 డేస్కి మేము కింద దిగాక పిల్లల్ని చూసాక వీడు ఆడడం స్టార్ట్ చేశాడు. అప్పుడు నేను కొంచెం రిలీఫ్ అయ్యాను అనమాట. అండ్ నమాజ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వాటర్కి వెళ్దాం. వాటర్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఈ టార్చర్ మామూలుగా ఉండదు అనమాట. ఆ వాటర్ can ఖాళీ చేయడం, పాపం ఆ వాటర్ can పట్టుకునే ఉంటాడు, అది అసలు నా చేతికి ఇవ్వడనమాట. బయట బాగా చలిగా ఉందండి. నాకు తెలుసు మన ఆంధ్రాలో అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, కానీ ఇక్కడ ఇంకా చలిగానే ఉంది. సో వాడికి అప్పటికే నేను 2 లేయర్స్ ఆఫ్ డ్రెస్అప్ చేశాను, కానీ పైగా మళ్ళీ స్వెటర్ వేసాను అనమాట. తర్వాత నేను స్వెటర్ వేసుకున్నాను. చూసారా ఎలా ఏడుస్తున్నాడు. అండ్ నేను రెడీ అవ్వడం గమనించాడు, కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అండ్ ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోదాం. మా అయాజ్ మూడ్ అస్సలు బాగోలేదు. కిందకొస్తే తెగ ఆడేవాడు, అసలు ఆడట్లేదు. అమ్మ ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. అంతలో వాళ్ళ నాన్న చూసి భలే హ్యాపీగా అయ్యాడు. అండ్ ఈయన ఏంటంటే నేను అక్కడి నుంచి తీసుకురావడమే నా డ్యూటీ, తర్వాత మొత్తం ఈయనే చూసుకుంటాడు.
लगता है तू कितना छे, इतना छे, छोटा है, इतना पितुंगा दिखता है मुझे। किधर इधर दिखे क्या हो? बात करता नहीं क्या हो? क्या हुआ घर में? क्या अम्मी से लड़ी डाल रहा क्या तू? बोल बोल तू, क्या हुआ मेरे से बोल रहे? हाँ बोल, क्या करना बोल। हाँ अम्मी मारी? हाँ कैक मारी, कैक मारी अम्मा मारनी तू अलरी कर नहीं ने तू कर।
నేను మొత్తం లగేజ్ తీసుకుని ఇంకెళ్ళిపోతున్నారనమాట. నేను ఒక 5 లీటర్స్ can పట్టుకుని పైకి వెళ్ళడానికి చచ్చిపోతున్నాను. ఇంక నా చుట్టుపక్కల వీళ్ళు కనిపించరు అనమాట. నేను మెల్లగా వెళ్తూ ఉంటాను. మా వాడు నా కోసం తెగెతికేస్తున్నాడు. మొత్తానికి బయటకు వచ్చేసి నా కోసం నన్ను చూసి కొంచెం ప్రశాంతంగా ఫీల్ అయ్యి లోపలికి వెళ్ళాడు అనమాట. అండ్ నేను లోపలికి వచ్చాక ఆడు మళ్ళీ తలుపు వేసేసాడు. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళిపోతానో ఆడు భయం అనమాట.
మా వాడికి అన్నం పెట్టేసి ఇంకా నేను పైకి వచ్చేసాను అనమాట. ఇందాక బట్టలు ఉతికాను కదా, అది ఆరేయడానికి, ఎందుకంటే ఇందాక కుదరలేదనమాట. వీడుంటే అసలు పైన టార్చర్ పెడతాడు నన్ను, అవి ఇవి లాగేస్తాడు, వాళ్ళ బట్టలు వీళ్ళ బట్టలు లాగేస్తాడు అనమాట. అందుకని వాళ్ళ నాన్న దగ్గరికి వదిలేసి ఇప్పుడు నేను బట్టలు ఆరేస్తున్నాను. చూసారు కదా ఎంత ఎండ ఉందో, ఈ ఎండలో మామూలుగా ఆరవు బట్టలు, ఒక 4-5 రోజులు పడతాయి బట్టలు ఆరడానికి. ఇంక మా ఆయన యూనిఫామ్ అయితే చెప్పక్కర్లేదు. నేను ఎంత గట్టిగా పిండినా సరే అసలు ఆ బట్టలు ఆరవండి బాబు. మా అక్క అంటే నీకు అసలు పని చేయడమే రాదంటది, కానీ ఇక్కడికి వచ్చాక నేను ఎంత డిసిప్లిన్గా చేసినా సరే అవి నాకు సపోర్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా ఇంట్లోకి వెళ్ళి వీడిని పడుకోబెట్టేయాలండి, ఎందుకంటే ఈయన డ్యూటీ నుంచి వచ్చారు, రోజా కూడా ఉన్నారు కదా, సో ఆయన కూడా బాగా టైర్డ్ అయిపోతారు. అందుకని ఒక 2 గంటలు వాడిని పడుకోబెడితే ఈయన కొంచెం పీస్ఫుల్గా ఉంటారనమాట. ఇంకా ఇఫ్తార్కి చేయవలసిన పనులు కూడా చేసుకోవాలి.